అంటే లైఫ్‌ని ఇప్పుడు అలా చూస్తున్న వాళ్ళు నా కొడుకుని బాగా సంపాదించాలి, కూతుర్ని పెళ్లి చేసి పంపించాలి, లో అట్‌లీస్ట్ బ్రతికితే చాలు మనకి కడుపు నిండా మూడు పూటలు ఉంటే చాలు, ఇంక వాళ్ళు ఏం చేయకపోయినా అనే దగ్గర నుండి మీరు ఇలాంటి కెరియర్ చూజ్ చేసుకున్నారు అన్నప్పుడు పెద్ద ఛాలెంజ్ కదా!
చాలా పెద్ద ఛాలెంజ్ అసలు మనకు సంబంధమే లేదు ఇది.
చాలా పెద్ద ఛాలెంజ్ అది. అస్సలు సంబంధమే లేదు.
దీంట్లో ఎవరు మాకు బ్యాక్ బోన్ లేరు, అసలు మా ఖాందాన్ మొత్తంలో ఎవరు ఇందులో లేరు, దోస్తాన్లో కూడా ఎవరు లేరు.
ఎవ్వరు లేరు.
మనకు మనమే రావాలంటే చాలా కష్టం.
చాలా కష్టం.
సో అన్ని ఇయర్స్ తర్వాత అదే నాకు చెప్తున్నా, సపోర్ట్ ఉండే నాకు మురళీ మాస్టర్ సపోర్ట్ చేసిండు, దాని తర్వాత పైకి ఎగినానికి ఉదయం మాస్టర్ సపోర్ట్ చేసిండు.
టాటూ ఏసుకోవడం తప్పు లేదు.
తప్పులేదు కదండి, ఎందుకు కాకపోతే ఒక్కరిదే టాటూ ఉండాలనుకుని ఒక్కరిదే టాటూ వేయించుకున్నా.
తప్ తప్పస్సలు లేదు. ఫస్ట్ గురువు ఆయనే గదా మీకు.
యా
ఫ మీ ఫాదర్ తర్వాత ఫస్ట్ ఆయన లైఫ్ ఇచ్చాడు. ఈయననేమో ఆ లైఫ్‌ని ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా సెటిల్ చేసుకోవాలి, లైఫ్‌కి అర్థం ఎలా అనేది ఈయన చెప్పారు గదా!
ఎగ్జాక్ట్లీ,
దీని తర్వాత ఇంకా ఎంతమంది మనకు హెల్ప్ చేసినా కూడా ఫస్ట్ హెల్ప్ చేసిన పర్సన్ ఎప్పటికి కూడా స్పెషల్ పర్సనే.
ఎప్పటికీ గుర్తుండిపోతారు. నేను మరీ మరీ మాటిస్తున్నా ఇద్దరు మాస్టర్లకు కూడా, ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోను. దాన్ని ఏమంటారు, రుణం అని కూడా అనలేము దాన్ని, కానీ ఒక మంచి పేరు అయితే తీసుకొచ్చి పెడతాను మీకు అని చెప్పి మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. మీ పేరు ఖరాబ్ చేయకుండా ఒక పెద్ద స్టేజ్లో మీ ఇద్దరు పేరు చెప్తాను. ఇప్పటికి నా స్టేజ్ షివర్ అవుతుందంటే అర్థం చేసుకోండి. ఆ మాట నెరవేరుస్తా పక్కా. And thank you so much నన్ను ఇంత మంచిగా మీరు సపోర్ట్ చేసినందుకు, ఎప్పటికీ రుణపడి ఉంటాను.